శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివదః గోత్రవశ్య గోత్రోద్భవాయ శివగోత్రభోస్య జనామేస్య భాగ్యశ్రీనామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య మమతా నామధేయస్య ఉషారాణి నామధేయస్య రంజిత్ నామధేయస్య ఆశా కిరణ్ నామధేయస్య ఆనంద నామధేయస్య నళినీ కిరణ్ నామధేయస్య అలోకీ నామధేయస్య దేవాంశ్ నామధేయస్య దివిషా నామధేయస్య చార్విక్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువో విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యై నానాగంధేషు సంవృతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు పనస వెంకట్రావు గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెలంటారు కోరుకుంటూ కీర్తిశేషులు పనస వెంకట్రావు గారి ఆత్మ శాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
నమస్కారం. మేము ఈ రోజు మా నాన్నగారు వర్ధంతి అండి. ఐదో స- ఐదో వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ మాతృదేవోభవకి అన్నదానం చేయడానికి వచ్చాము. సో మేము సికింద్రాబాద్ నుంచి వచ్చాము. ఇంతకు ముందు మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఇక్కడ చేశారు. సో వాళ్ళు మాకు చెప్పగానే మేము ఇక్కడికి రావడం జరిగింది. గిరి గారిని మాట్లాడడం జరిగింది. సో సార్ ఇక్కడ ఈ రోజు ఖాళీ ఉంది, మీరు రావచ్చు అనగానే మేము మా టీం వెంకట్రావు యువసేన టీం మొత్తం వచ్చి ఇక్కడ అన్నదానం చేయగలుగుతున్నాము. మీ అందరి ఆశీర్వాదము మా కుటుంబ సభ్యుల మీద, అలాగే మా నాన్నగారి ఆత్మకు కూడా శాంతి కలగాలని కోరుకుంటున్నాం. Thank you.